ఈరోజు సాయంత్రం టీతో పాటు నాకు బన్ను తినాలనిపించిందండి. చాలా ఇష్టం నాకు. టీలో ఈ బన్ని ముంచుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇదైనా లేకపోతే వీటిని మేము డబల్ రొట్టెలు అంటాము, చిన్నప్పటి నుండి అలాగే అంటాం, లేదా మనం బన్ అంటాము. టీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడైతే ఇలాంటి బన్స్ తీసుకొచ్చి మధ్యలో కట్ చేసి కొంచెం కోవా పెట్టి ఇచ్చేదన్నమాట. అప్పుడు ఇంటి ముందరికి కోవా వచ్చి అమ్మేవాళ్ళు, అందులో కొంచెం షుగర్ కలిపి ఈ మధ్యలో పెట్టిస్తే అది తినుకుంటూ స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఈరోజు టీతో పాటు బన్ను తినాలనిపించింది. అది కాకుండా మొన్న సండే రోజు నేను వచ్చేటప్పుడు యశుని తీసుకురాలేదు కదా, నన్ను కీర్తిమాయలు తీసుకెళ్ళు, నన్ను కీర్తిమాయలు తీసుకెళ్ళు అంటే యశుని కూడా తీసుకొని వచ్చానమాట. ఇప్పుడే స్కూల్ పిల్లలందరూ ఇంటికి వెళ్తున్నారు, మేము కూడా అదే టైంకి వెళ్ళే వాళ్ళం అనమాట. బాగుంటుంది కీర్తిమాయలు రావడానికి ఏదో ఒక రీజన్. ఇప్పుడు ఆ పాప వేసుకుని చూసారా, బుల్లి పాప, అది మా హస్బెండ్ వాళ్ళ స్కూలే, జ్యోతి విద్యాలయ అనమాట వాళ్ళ యూనిఫామ్. ఇందాక అబ్బాయిలు కూడా వెళ్ళారు, అప్పటి నుండి ఇప్పటివరకు సేమ్ యూనిఫామ్, అఫ్కోర్స్ అదే ఉంటుంది అనుకోండి. మేము ఇక్కడ అంతా సైకిల్ మీద అలా తిరిగే వాళ్ళం, బాగుంటుంది మా కీర్తిమాయల్. అదిగోండి అక్కడ అబ్బాయి వేసుకున్నాడు కదా, అది యూనిఫామ్ మా హస్బెండ్ వాళ్ళ స్కూల్. మీలో ఎవరైనా జ్యోతి విద్యాలయంలో చదువుకున్న వాళ్ళు ఉంటే హాయ్ చెప్పండి. బన్ టీ ఎంతమందికి ఇష్టం? కావాలా? బాయ్.